Please sit down madam. Hello hello.
జోహార్ బాబు జగ్జీవన్.
పూలమాల వేసి జోహార్లు సమర్పిస్తున్నారు.
మీరు కూడా రావాలి కదా, మీరు రావాలా?
అలాగే విజయ్ బృందం వాళ్ళు కూడా అక్కడే పూలమాల వేసి జోహార్లు సమర్పిస్తున్నారు. రాయలసీమ గద్దర్ మన విజయ్ అంటే చిన్నోడు కదండి.
మీరు పడాలనా లేదా? ఫేస్ ఇటు తిప్పండి, ఈపు పడుతుంది. ఇప్పుడు వస్తున్నా.
కాశీబాబు గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. టీడీపీ ఎస్సీ సెల్ లీడర్ ఆయన కూడా వేదికపై రావాల్సింది కోరుతున్నాం.
జోహార్ జోహార్ బాబు
సార్, మరి ఈరోజు ఈ దినోత్సవ కార్యక్రమాల్లో కూర్చొని హ్యాపీగా ఉండాలని మీ అందరికీ
యామిని పుల్ల కుసుమిత ధ్రుమదల శోభిని సుభాసిని సుమధుర భాసిని సుఖదా.
కూర్చోండి సార్.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్.
డిఎస్పీ సార్ మీరు ముందుకు అనుకుంటున్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, సాధిద్దాం సాధిద్దాం జగజీవన్ రామ్ గారి ఆశయాలను,
జోహార్ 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 జోహార్. కొనసాగిస్తాం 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 కొనసాగిస్తాం.
బాబు జగజీవన్ రామ్ ఆశయాలను Happy birthday to you, happy birthday Babu Jagjivan Ram.
Happy birthday to you, birthday to you, happy birthday to you, happy birthday to Jagjivan Ram, happy you.
చాలా గొప్ప వారికి
మాజీ కార్పొరేటర్ గున్నమార్క్ గారి ఆధ్వర్యంలో మరి
సన్మానం చేస్తున్నారు. వారితో పాటు కార్పొరేటర్ గుండమార్క్ గారు, రామచంద్ర గారు, రాజ్ కుమార్ గారు, మరి అందరూ కూడా వివిధ కుల సంఘ నాయకులు, అలాగే అనంతరత్నం గారు వాళ్ళు కూడా పక్కనే ఉన్నారు.
దళిత నాయకులంతా అన్న MRPS జాతీయ అధ్యక్షులు గున్నమార్క్ అన్న మన.
Okay, thank you, thank you.
కానీ ఈ రోజు వరకు కూడా పాత బస్ స్టాండ్ లో ఉన్న ఇరవై ఐదు సెంట్లు ఇచ్చినట్టు కౌన్సిల్ అప్రూవల్ కూడా అయింది. కానీ అధికారులు మాత్రం నా కమిషనర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఉన్నటువంటి కలెక్టర్ గారు.
మన బాబు జగ్జీవన్ రామ్. ఇలాంటి వారు చిరస్మరణీయులు. ఎన్ని తరాలైనా సరే ఇలాంటి వ్యక్తులని మనం మరవలేము, మరవబోము కూడా. ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో దాదాపుగా యాభై సంవత్సరాలు ఎంపీగా కొనసాగారు. ఆ యాభై సంవత్సరాలలో ముప్పై సంవత్సరాలు మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గానే ఉన్నారు. అంటే ఆయన ఆయన యొక్క ఉన్నతికి, ఆయన యొక్క విలువలకి ఎంత పెద్ద పెద్దపీట వేశారో అప్పటి ఉన్నటి గవర్నమెంటు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అలాగే ఉప ప్రధాని కూడా చేశారు కాబట్టి భారతదేశ ఉప ప్రధాని దళితులలో తొలి దళిత ఉప ప్రధాని ఆయనే.
విద్య అనేటువంటి శక్తిని పొంది దాని ద్వారా ప్రభుత్వంలో పాలనలో భాగస్వామ్యం అవటానికి ఆయనకు అవకాశం దొరికింది. అది రాచమార్గంగా ఆయన భావించాడు. ఆ రకంగా చిన్న వయసులోనే భారతదేశ ప్రభుత్వంలో మంత్రిగా చేశాడు. ఆయన చాలా చిన్న వయసులో ఇరవై ఏడు సంవత్సరాల వయసు నుంచే రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆయన మంత్రిగా చేసి సుమారుగా నలభై సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉండటం, అదేవిధంగా మొదటి ఎన్నికల్లో గెలిచిన నాటి నుంచి చివరి వరకు కూడా ఆయన తుది శ్వాస విడిచే వరకు పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో గెలుపొంది అయినటువంటి ఓటమి ఎరగినటువంటి నాయకుడిగా, పార్లమెంట్లో యాభై సంవత్సరాల పాటు ప్రాతినిధ్యం వహించినటువంటి నాయకుడిగా మరి రికార్డు నెలకొల్పినటువంటి జగజీవన్ రామ్ గారు మనకి వారసత్వంగా వారి కుమార్తెని మీరా కుమారి గారిని కూడా ఈ ఈ జాతికి అందించారు. మనకి స్పీకర్గా చేశారు ఈ దేశ పార్లమెంట్లో. మరి అంతా ఈ దేశ ప్రజలకు.
గ్రహించారు. గ్రమి గ్రహించి దాని కి ఎగనిస్ట్గా ఆయన పోరాటం చేయడం అనేది మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. అంటే మన కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతుంది అంటే మౌనంగా ఉండకూడదు అనేది ఆయనకి ఎవరూ చెప్పలేదు. స్వతహాగా ఆయనకు వచ్చిన లక్షణం అది. ఆ లక్షణం వల్ల ఆయన ఒక మహానాయకుడిగా ఎదగలిగారు. విద్యార్థి దశలోనే రెండు కుండల సిస్టమ్ని వ్యతిరేకించి అందరూ ఒకటే, సమాజంలో అసమానతలు అనేవి ఉండకూడదు అని ఆయన గట్టిగా నమ్మారు. జీవితాంతం కూడా ఆయన సిద్ధాంతాలని అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఆయన జీవితాన్ని నడి నడిపారు. అందుకే ఆయన జీవితమే ఒక message. My life is my message అని మహాత్మా గాంధీ అన్నట్టు ఆయన వేరేగా ఏం సందేశం ఇవ్వక్కర్లే, ఆయన జీవితమే మనం ఒక సందేశంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడిస్తే దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అంద ఈ అసమానతలు అనేవి ఏవి కూడా రానున్న కాలంలో ఉండకుండా ఒక మంచి సమాజాన్ని మనం సాధించుకోగలుగుతాం.
దయచేసి అంబేద్కర్ జయంతి రోజు మీరు ఇప్పుడు ఎంఆర్ఓ కొంచెం తరఫీ చేస్తున్నారు. దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరే కాబట్టి ఇమీడియట్ గా పిలిపించి రేపు పద్నాలుగో తారీఖు జరగబోయే దాంట్లో మీరు అక్కడే స్థలము కాబట్టి దయచేసి ఆ స్థలాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా వివేకానంద స్వా- స్వామి తర్వాత పొట్టి శ్రీరాములు విగ్రహాలకి కమిషనర్ గారితో మాట్లాడి ఈ ల్యాండ్ విషయంలో కమిషనర్ గారు ఇమీడియట్ గా చెప్పి ఈ ప్రత్యేక చొరవ తీసుకొని మన మున్సిపల్ కమిషనర్ గారు ఈ ల్యాడర్ ప్రత్యేక చూడు ఎంతమంది ఈ రోజు చాలా మంది ఎక్కి గౌరవప్రదంగా ఎంతమంది అధికారులు ఎక్కినా, విఐపీలు ఎక్కినా, మన జాతి నాయకులు ఎక్కినా.
ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జయ.